Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాసేపట్లో హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్ వెళ్లనున్నారు. సీఎం హోదాలో ఇప్పటి వరకు రెండుసార్లు వచ్చిన చంద్రబాబు నాయుడు ఈ రోజు మరోసారి తెలంగాణ టీడీపీ నేతలతో సమావేశం కానున్నారు. అధ్యక్ష పదవి, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతం వంటి అంశాలపై నేతలతో చంద్రబాబు నాయుడు చర్చించనున్నారు. అలాగే టీడీపీ కొత్త అధ్యక్షుణ్ణి చంద్రబాబు నాయుడు ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణలోని టీడీపీని బలోపేతం చేసే దిశగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేయనున్నారు. ఇటీవల ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత హైదరాబాద్లో పర్యటించిన చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో తమ పార్టీ జెండా ఎగురవేస్తామన్నారు. తెలంగాణ టీడీపీ నేతల మీటింగ్లో మాట్లాడిన చంద్రబాబు తెలంగాణ గడ్డ మీద మళ్లీ తెలుగుదేశానికి పునర్వైభవం తీసుకుని వస్తామని ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ధిలో తెలంగాణతో పోల్చుకుంటే 100% వెనక్కి ఏపీ ఉందన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం టీడీపీ ఆఫీస్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
శివాని, మరికొద్ది సేపట్లో ఏపీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు బంజారాహిల్స్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు రానున్నారు. ముఖ్యంగా తెలంగాణ టీడీపీ నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహిస్తున్నారు. ఆ రెండు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను చూసుకునేది ఉంటే ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోయింది, అక్కడ వైసీపీ ఓడిపోయింది. ఏపీలో తిరిగి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలంగాణ పార్టీ మీద కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టాడని చెప్పవచ్చు. ఇప్పటికే ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులతో 2 సార్లు భేటీ అయ్యారు. తెలంగాణలో పార్టీ ఆవిర్భావంతో పాటు మంచి స్థానాలను విజయం సాధించి ఇక్కడ బలమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశాన్ని తిరిగి పునర్వైభవం తీసుకురావడానికి ప్రత్యేకమైనటువంటి కార్యాచరణను రూపొందిస్తానని రెండు సమావేశాల్లో ప్రకటించారు. అందులో భాగంగానే ప్రతి నెల 1 లేదా 2 రోజులు తెలంగాణ టీడీపీ కార్యకలాపాలను నిర్వహించడానికి తాను అందుబాటులో ఉంటానన్నటువంటి హామీని కూడా ఇక్కడ తెలుగుదేశం నాయకులకు ఇచ్చారు. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ పార్టీ బలోపేతం చేయడానికి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుందని చెప్పవచ్చు. గ్రామ స్థాయి నుండి మండల, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున చేయాలి. అందుకు కావాల్సినటువంటి ముహూర్తాన్ని కూడా ఖరారు చేసే అవకాశం ఉందని చెప్పవచ్చు. పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి అనేకమైనటువంటి అంటే సౌకర్యాలు కల్పించడంతో పాటు ఇన్సూరెన్స్ కూడా కల్పించే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కమిటీలను అన్నిటినీ రద్దు చేసి అడాక్ కమిటీలను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఆ కమిటీల ఆధ్వర్యంలోనే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వెళ్లే అవకాశం ఉంది. అదేవిధంగా అన్ని రంగాల్లో చెందినటువంటి వాళ్ళని పార్టీలోకి ఆహ్వానించాలి. ముఖ్యంగా యువతకు, మహిళలకు, బీసీలకు పెద్దపీట వేసేటువంటి తెలుగుదేశంలో వాళ్ళని తిరిగి పార్టీలోకి తీసుకురావాలన్నటువంటి కార్యాచరణను రూపొందించి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు దిశానిర్దేశం చంద్రబాబు నాయుడు చేయనున్నాడు. అదేవిధంగా ఇప్పటి వరకు అంటే పార్టీ అధ్యక్షుడు లేకపోవడం వల్ల కూడా పార్టీ కార్యకలాపాలు చాలా నిర్వహించలేకపోతున్నటువంటి అభిప్రాయం పార్టీ నేతల్లో ఉంది. ఆ విషయం కూడా కొత్త అధ్యక్షుని ఎంపిక కూడా ఈ విషయం మీద కూడా వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు చంద్రబాబు నాయుడు తీసుకొని కొత్త అధ్యక్షుని నియామకం కూడా జరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. అయితే అధ్యక్షుని ప్రకటిస్తాడా లేదంటే కొంత సమయం పట్టే అవకాశం ఉంటుందా అన్నటువంటి విషయాన్ని ఈ సమావేశంలో చెప్పే అవకాశం ఉంది. అందులో పార్టీ నాయకులు ఇచ్చినటువంటి సూచనలు, సలహాల మేరకు ఇద్దరు నాయకులు పోటీ పడుతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. బీసీ వర్గానికి చెందినటువంటి నేతనే పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తే బీసీలో కొత్త ఉత్సాహం రావడంతో పాటు తెలుగుదేశంకు మొదటి నుండి అండగా ఉన్నటువంటి బలహీన వర్గాలు ఈ పార్టీకి మళ్ళీ తిరిగి పునర్వైభవం తెచ్చే అవకాశం ఉంది అన్నటువంటి ఆ ఆలోచన కూడా పార్టీలో ఉందని చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు కూడా ఇటు బీసీలకు, మహిళలకు, యువతకు ప్రాధాన్యతనిచ్చే అవకాశం ఉందని చెప్పవచ్చు. కొత్తగా యువతకు మంచి స్థానాల్లో పదవులు ఇచ్చేదంటే పార్టీని బలోపేతం చేయడంతో పాటు రానున్న అంటే సంస్థాగత ఎన్నికల్లో, అదేవిధంగా రానున్న తెలంగాణలో జరిగేటువంటి స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది. ఈ స్థానిక ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇక్కడ నాయకులు మొదటి నుండి స్థానిక సంస్థల్లో పోటీ చేస్తేనే పార్టీ ముందుకు పోతుందన్నటువంటి అభిప్రాయం కూడా చెప్తా ఉన్నారు. రానున్నటువంటి సర్పంచ్, జడ్పీటీసీ, మండల్ పార్టీ అధ్యక్షుల ఎన్నికల్లో కూడా పోటీ చేయాలన్నటువంటి అభిప్రాయం చెప్తున్నారు. ఇప్పటికే మున్సిపాలిటీ వంటి నగరాలలో పార్టీకి మంచి బలం ఉన్నటువంటి నాయకత్వం ఉంది. ఆ పార్టీని మళ్ళీ దానికి పునర్వైభవం తీసుకురావడానికి కావాల్సినటువంటి కార్యాచరణను ఈరోజు రూపొందించి వాళ్లకు చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేయనున్నారు. ప్రతి నెల 2 సార్లు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పునర్వైభవం కోసం తెలంగాణలో పర్యటించే అవకాశాలు కూడా అని చెప్పవచ్చు. జిల్లా స్థాయిలో కూడా తను త్వరలోనే పర్యటిస్తా అని చెప్తున్నారు. అయితే ఇటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధితో పాటు తెలంగాణ అభివృద్ధి కూడా ఇటు కేంద్రంతో కొట్లాడి నిధులు వచ్చే విధంగా చేస్తానని, తెలంగాణ అభివృద్ధి కూడా తన పాత్ర ఉంటుంది అని చెప్తున్నాడు. ముఖ్యంగా కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు ఇటు తెలంగాణకు కూడా తనకు మొదటి నుండి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో అభివృద్ధి సాధించడంతో పాటు తెలుగు ప్రజల సంక్షేమం కోసం, తెలుగు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే తెలుగుదేశం పార్టీని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి తిరిగి సమావేశాలు ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో పార్టీని పునర్వైభవం తీసుకువచ్చే దిశగా పావులు కదుపుతున్నా చెప్పొచ్చు. మొత్తంగా ఈరోజు టీడీపీ సమావేశంలో అంటే రాష్ట్ర అధ్యక్షుని ప్రకటిస్తారా లేదా అనేది మాత్రం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుందని చెప్పొచ్చు. మొత్తంగా తెలంగాణలో టీడీపీకి పునర్వైభవం తీసుకురావడానికి ఈ కార్యాచరణ, ఈ సమావేశాలు దోహదపడుతున్నాయని చెప్పవచ్చు. Shivani.
Right, thanks for the update Srinivas. మరి కాసేపట్లో తెలంగాణకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేరుకోనున్నారు. అయితే ఈసారైనా తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిని ప్రకటిస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే.